Tollywood star hero, global star, mega power star Ram Charan హీరోగా శంకర్ దర్శకత్వంలో ఈసారి సంక్రాంతికి గేమ్ చేంజర్తో మన ముందుకొచ్చిన విషయం విదితమే. దాదాపు ఐదు వందల కోట్ల బడ్జెట్తో ఈ గేమ్ చేంజర్ సినిమాని నిర్మించారు దిల్ రాజు గారు. అయితే విడుదలైన రోజే ఈ సినిమా పైరసీ అయింది. సినిమా థియేటర్లకు వచ్చిన కొన్ని గంటల్లోనే కొందరు సోషల్ మీడియా ద్వారా సినిమాని లీక్ చేసిన విషయం విదితమే. సినిమా చూడాలంటే పలానా లింక్ను క్లిక్ చేయండి అంటూ కొన్ని లింక్లను షేర్ చేశారు. మొదట లీక్ విషయాన్ని కొందరు పట్టించుకోలేదు. కానీ రెండో రోజు నుంచి లీక్ విషయం మరింత వైరల్ కావడంతో స్క్రీన్ షాట్స్ వీడియోలు వైరల్ అయ్యాయి. సినిమా పైరసీ ఇంటర్నెట్లోకి రావడం వెనుక కొందరి కుట్ర ఉందని నిర్మాతలు అనుమానం వ్యక్తం చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే దీనిపై తాజాగా సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా మాజీ మంత్రి నటి ఆర్కే రోజా గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, mega power star Ram Charan ప్రపంచవ్యాప్త నటుడు. ఆయన ఈరోజు సంక్రాంతికి గేమ్ చేంజర్తో మన ముందుకొచ్చారు. చాలామంది చాలా రకాలుగా నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు. సినిమా బాగుంది. గేమ్ చేంజర్ సినిమాపై నెగిటివ్ కామెంట్స్ చేసిన ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా, రామ్ చరణ్ అంటే పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ రా. ఒక్క సినిమా ఫ్లాప్తోనే ఇలా అవ్వదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఆర్కే రోజా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్ సినిమా ఇప్పటికే వంద కోట్ల క్లబ్లో చేరిన విషయం మనకందరికీ తెలిసిందే.